కుబేరుడు సంపద మరియు ఐశ్వర్యాల అధిపతిగా పరిగణించబడే దేవుడు. అన్ని యక్షుల రాజుగా, ధనపతిగా కూడా పిలుస్తారు. కుబేరుడు ఉత్తర దిక్కుకు అధిపతి. అలాగే దిక్పాలకులలో ఒకరు. కుబేరుడు సంపద, ఐశ్వర్యము, భౌతిక సంపదలకు అధిపతి. ఆయనను ధనపతి అని కూడా అంటారు. యక్షుల రాజు. కుబేరుడు యక్షులు అని పిలువబడే దేవతల జాతి రాజు. యక్షులు సాధారణంగా సంపద, ప్రకృతి సంబంధం కలిగి ఉంటారు. దిక్పాలకుడు. కుబేరుడు ఉత్తర దిక్కుకు అధిపతి. అంటే దిక్పాలకులలో ఒకరు. దిక్పాలకుడు అనే పదం ఎనిమిది దిక్కులకు అధిపతులని సూచిస్తుంది. కుబేరునికి పూజించే ఆలయాలు ఉన్నాయి. అక్కడ ప్రజలు సంపద, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. కుబేరునికి పూజించే ఆలయాలు ఉన్నాయి. అక్కడ ప్రజలు సంపద, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. మంత్రాలు. కుబేరునికి సంబంధించిన మంత్రాలు కూడా ఉన్నాయి. వాటిని
సిరి సంపదల ఆకర్షణకు ఉపయోగిస్తారు.
గురువారం రోజు కుబేరుని ఉత్తర దిక్కున దీపం పెట్టి పూజిస్తే సిరి సంపదలకు లోటు ఉండదు. మన ఇల్లు సుఖ సౌభాగ్యాలతో నిండుగా ఉంటుందని ఐదీహ్యం.